ఇద్దరు మిత్రులు జీవనోపాధి కోసం పొరుగూరికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. కాని దారిలో ఒక అడవి వస్తుంది. అది దాటితే కాని పొరుగూరికి చేరలేరు. అడవిలో రకరకాల జంతువులు ఉంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసి ఎదిరించాలని ఒప్పందం చేసుకున్నారు. అనుకున్న ప్రకారం మొన్నాడు పొరుగూరికి బయలుదేరారు. అలాగే అడవిలోకి ప్రవేశించారు. గట్టిగా ఒకళ్ల చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడుచుకుంటూ అడవి దాటుతుంటే హఠాత్తుగా ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ భయపడిపోయారు. ఏం చేద్దాం అనుకున్నారు. మొదటివాడు చెట్టు ఎక్కేద్దాము అని సలహా ఇచ్చాడు. కాని నాకు ఎక్కడం రాదే అని రెండో వాడు అన్నాడు. నాకు వచ్చు కదా అని మొదటివాడు చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రెండో వాడికి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? మొదటి వాడేమో ఇలాంటి పరిస్థితిలో ఒంటరిగా వదిలేశాడు. వెంటనే రెండోవాడు నేలమీద శవంలా పడుకున్నాడు. చడి చప్పుడు చేయకుండా అలాగే పడున్నాడు. ఎలుగుబంటి దగ్గిరకి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగించుకుని అలాగే స్థిరంగా ఉన్నాడు. ఎలుగుబంటి చనిపోయిన జీవులని తినదు. అలా కదలకుండా పడివున్న రెండో వాడు చనిపోయాడనుకుంది. ఎలుగుబంటి రెండోవాడిని వాసన చూసి కొంతసేపటికి వదిలి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రెండో వాడికి ఉపశమనం కలిగింది. హమ్మయ్య అని మళ్లీ ఊపిరి పీల్చుకున్నాడు. మొదటి వాడు చెట్టు మీంచి దిగాడు. ఎలుగుబంటి రెండోవాడిని వాసన చూసినప్పుడు ఏదో చెవిలో రహస్యం చెప్పిందనుకుని మొదటివాడు అపోహపడ్డాడు. ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పింది అని అడిగాడు. అవసరానికి ఆదుకుని వాళ్లు స్నేహితులు కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది అని రెండో వాడు జవాబు చెప్పాడు.